రండి. అబ్బా, చూసారా ఎంత బాగున్నా? చూసారా ఫుల్ వర్షం, అంత బురద బురదగా ఉంది. అక్కడ అసలు మామూలు నడవాలంటేనే కష్టంగా ఉంది.
ఎంతమ్మా కేజీ?
చూడండి క్లైమేట్ ఎలా. హాయ్ అందరికి, welcome back to my channel OkJAANU4U. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ వీడియో తీయబోతున్నాను అనమాట. ఎవ్రీ సమ్మర్కి మేము ఒక మంచి ప్లేస్కి వస్తాము. అదే ఈరోజు మేము ఉలవపాడు వచ్చామన్నమాట. ఉలవపాడు అంటే మనకి గుర్తొచ్చేది మామిడి తోటలు. సో ఈరోజు మేము Mango Farm కి వచ్చేసాము. ఆల్రెడీ మేము 3 వీక్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాం అనమాట. మేము వెళ్దాం అనుకున్నప్పుడల్లా వర్షం పడుతుంది. సో ఇప్పుడైతే కొంచెం వర్షం తగ్గింది, కొంచెం బాగుంది ప్లేస్ అంతా, క్లైమేట్ కూడా కొంచెం బాగుంది. కాబట్టి ఈరోజు సండే ఫండే, అలాగే పిల్లలతో ఈరోజు సరదాగా మా బావ వాళ్ళ ఫ్యామిలీస్ అలాగే మేము పిల్లలు అందరం కలిసి Mango Farm వచ్చేసాం అనమాట. సో ఈ వీడియో అంతా కూడా నేను కవర్ చేస్తాను. మ్యాంగో ట్రీస్ చాలా బాగుంటాయి, మంచి మంచి మ్యాంగోస్ దొరుకుతాయి ఇక్కడ, చాలా వెరైటీస్ ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా అయితే ఒంగోలులో ఈరోజు ఫుల్ ఎండగా ఉందండి. సో క్లైమేట్ చాలా బాగుందిలే, మనకి వెళ్ళడానికి బాగుంటుందని మేము స్టార్ట్ అయ్యాం. కానీ చూసారా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుల్ మబ్బులు అనమాట, వర్షం పడేలాగా ఉంది, కొంచెం క్లౌడీగా ఉందన్నమాట. లోపల మనకి ఫామ్ లో కూడా అంత లైటింగ్ లేదు, బట్ పర్వాలేదు బాగానే ఉంది. త్వరగా ఇవన్నీ తీసుకొని కూడా వెళ్ళాలి. అలాగే నేను ఒక 10 డేస్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం సిక్ అయి ఉన్నా అండి. ఇప్పుడు కూడా త్రోట్ నాకు ఇంకా సరి అవ్వలేదు అనమాట. సో అందుకే నేను కొంచెం వీడియోస్ గ్యాప్ వచ్చింది, ఫీవర్, త్రోట్ ఇన్ఫెక్షన్ అలా ఉంది. సో ఈ రోజు అయితే ఖచ్చితంగా Mango Farm మీకు చూపించాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. సో మీరు అందరు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. ఇంకా మనం Mango Farm లోకి వెళ్ళిపోదాం రండి. అమ్మో కొంచెం బురదగానే ఉంది. అమ్మో అక్కడికి వెళ్ళాలంటే కొంచెం బురదగానే ఉంది. ఇక్కడ చూడు, అక్కడ ఉంది మ్యాంగో. అయ్యి బాబోయ్,
కాకపోతే ఎల్లో కలర్ మ్యాంగోస్ కనపడట్లే పాప.
దీనికి ఏదో పురుగు వచ్చింది, చూద్దాం రండి. అబ్బా చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఇంకా చెట్టు నిండా కాయలు అన్నమాట, భలే ఉన్నాయి. ఈ హాలిడేస్ లో పిల్లలకైతే ఎంత సరదాగా ఉండిద్దంటే అండి, Mango Farm కి ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. సో Mango Farm కి వచ్చే రోజు వచ్చేసింది. అలాగే పిల్లలు కూడా ఫుల్ మ్యాంగోస్ చూసాక ఇంకా అసలు వాళ్ళు ఆగట్లేదు అనమాట. ముందే వాళ్ళే కోసేసుకుంటున్నారు. యాక్చువల్గా అక్కడ పని వాళ్ళు ఉంటారనమాట, ఆ ఫామ్ దగ్గర అవన్నీ కోసి ఇస్తారు. బట్ వీళ్ళే ముందే అన్ని కాయలు కోసేసుకున్నారు. సో అలాగా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట ఫామ్ లో. చూసారా, జియు ఆల్రెడీ 2 కాయలు కోసి చూపిస్తున్నాడు అందరికి. కానీ కాయలు సూపర్ ఉన్నాయండి, అసలు చాలా బాగున్నాయి. కొబ్బరి మామిడికాయలు అనమాట. ఎంత టేస్టీగా ఉంటాయంటే ఇవి మనం కొన్ని డేస్ అట్లా పక్క నుంచి వేసుకుంటే పండిపోతాయి. ఇట్లా ఇక్కడ చూడండి, అక్క చెల్లెళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. స్నాప్ చాట్ అలాగే ఇన్స్టాగ్రామ్ వీటన్నిటిలో అప్లోడ్ చేసుకుంటూ ఉంటారు అనమాట. ముందు ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్తో వాళ్ళు స్టార్ట్ చేస్తారనమాట, తర్వాత అప్పుడు ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మేము కూడా అంతే అండి, ముందుగా ఫొటోస్ స్టార్ట్ చేసాము. సో మేము నలుగురు అక్క చెల్లెళ్ళు అందరం కూడా మంచిగా సెల్ఫీస్ దిగామన్నమాట మ్యాంగోస్తో. సో మాకైతే చాలా బాగా అనిపించింది. క్లైమేట్ కూడా చల్లగా చాలా బాగుందన్నమాట. మేము వెళ్ళడమే లేటుగా వెళ్ళాము, కానీ బాగానే లైటింగ్ ఉంది తోటలో. సో అలాగా మేమందరం కూడా తోటలో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మనకి చాలా రకరకాల మ్యాంగోస్ కనపడతాయండి, చాలా అవైలబుల్ ఉంటాయి. కొబ్బరి మామిడికాయలు, అలాగే బంగినపల్లి రసాలు ఉంటాయి. ఇంకా ఒకటైతే చెర్రీ కలర్లో గ్రీన్ కలర్ ఉంటాయి అన్నమాట మ్యాంగోస్. చాలా షుగర్ ఎక్కువ ఉంటది. సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగోస్ ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అక్కడ చూడండి మ్యాంగోస్ ఉన్నాయి, అవి మనకు అందుతాయి అన్నమాట. ఒకసారి ఆ ట్రీ దగ్గరికి వెళ్దాము. అక్కడ కూడా చూసి చాలా బాగున్నాయి. ఇటు కూడా ఈ లోపల అవి కలర్ కొంచెం చేంజ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడు. అక్కడికి వెళ్దాం. మా కాలు లోపలికి వెళ్ళదు కదరా. ఈ కాయలు కొంచెం డిఫరెంట్ గా అనిపించినాయి. అటు నుంచి వెళ్దాం, వర్షం పడుతుంది.
తొందర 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 బాబా.
అయ్యయ్యో! ఏ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి కాయ కొద్దామని వచ్చాను. ఇవన్నీ బాగాలేదబ్బా.
బాలా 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 ఇవి.
వర్షం, వర్షం, వర్షం. ఓ, కాలు వెళ్ళిపోతుంది. కాలు లోపలికి వెళ్ళిపోతుంది ఇక్కడ. అయ్యో బాబాయ్, చూడు బురద, ఫుల్ ఫ్లాప్. అయ్య బాబు, బాటిల్ ఎవరు పడేసింది? బాటిల్ పడేశారు. అబ్బా. అమ్మ చూసారా, ఫుల్ వర్షం, అంత బురద బురదగా ఉంది. అక్కడ అసలు మామూలు నడవాలంటేనే కష్టం ఉంది, రొప్పొచ్చేస్తుంది. Full flop. ఇప్పుడు ఆల్రెడీ లేట్ అయిపోయింది మాకు రావడం. క్లైమేట్ బాగుందిలే, ఏం పర్వాలేదు, మ్యాంగోస్ తీసుకొని వెళ్ళిపోవడమే అనుకున్నాం. కానీ ఫుల్ హెవీ రెయిన్ బాబాయ్, ఫుల్ తడిచేసాం అసలు, మామూలుగా లేదు. అక్కడ మా వాళ్ళందరూ అక్కడ హౌస్ దగ్గర నుంచున్నారు. సో వాళ్ళు అక్కడ స్టక్ అయిపోయారు. ఇప్పుడు లోపలంతా బురద బురదగా అయిపోతుంది కదా, అంత బురద అవుతుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళడం కూడా కొంచెం కష్టమే. బట్ మ్యాంగోస్ తో వెళ్తామా లేదా ఈరోజు గెస్ చేయండి ఖచ్చితంగా. చూసారా, మా బావ వాళ్ళు కూడా కారులోకి వచ్చేసారు. సో అందరికి ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. వెయిటింగ్. ఈ వర్షం ఇప్పుడు ఆగుతుందో లేదో తెలియదు, మ్యాంగోస్ తీసుకుంటామో లేదో తెలియదు, ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఎంత పెద్ద వర్షం పడిద్దని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఓ my God, ఎంత పెద్ద వర్షం. Full biscuit, full flop. కెప్టి కూడా ఫుల్ తడిచిపోయాడు. నాన్న ఇప్పుడు మనం మ్యాంగోస్ తో వెళ్తామా వెళ్ళమా? గెస్ట్ తీసుకుంటాం మ్యాంగోస్.
మ్యాంగోస్ తింటాం కానీ కోసుకోలేము.
కోసుకోలే, వాళ్ళు కోసిస్తారా? సరే చూద్దాము. కానీ కాయలు అయితే ఫుల్ చెట్టు నిండుగా ఉన్నాయండి కాయలు, చాలా బాగున్నాయి మ్యాంగోస్ అయితే. చాలా టేస్టీగా ఉంటాయి. ఉలవపాడు మ్యాంగోస్ అంటే ఫేమస్ అన్నమాట. లాస్ట్ ఎవ్రీ ఇయర్ మేము సమ్మర్ లో వస్తాము. లాస్ట్ టైం కూడా మేము వర్షం పడిన ఒక 2 డేస్ 3 డేస్ తర్వాత వచ్చాం అనమాట. అప్పుడు ఏముండదులే నార్మల్గా ఉండిద్ది అనుకున్నాం. అసలు కాలు పెడితే అసలు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఆ భూమి కూడా ఎట్లా ఉందంటే ఇట్లా బౌన్స్ అయ్యి ఉంది, మనకు అసలు నార్మల్ ఫ్లాట్ ఉంది అనిపిస్తుంది, బట్ కాలు పెడితే అసలు ఆ బురదలో అట్లా లోపలికి వెళ్ళిపోయింది అనమాట కాళ్ళు. కానీ అప్పుడు కూడా చాలా కష్టమైంది. అప్పుడు పర్లేదు మ్యాంగోస్ తీసుకొని వచ్చాము. ఈ రోజు అయితే అసలు ముందు ఎంటర్ అవడంతోనే షాక్ ఇచ్చింది అనమాట క్లైమేట్. బావ వాళ్ళు, ఇంకొక బావ వాళ్ళు వెయిటింగ్, కార్లో ప్రిన్స్ ఫుల్ ఎక్కడికక్కడ స్టక్ అయిపోయాం అందరినీ. Very bad. మా వారు ఇప్పుడు అంబ్రెల్లా తీసుకొని చూడడానికి, చెక్ చేయడానికి వెళ్తున్నారు. సో అక్కడ ఎలా ఉండిద్ది ఏంటి అనేసి. కెప్టెన్ తీసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు మనము ఫామ్ లోకి వెళ్ళినా కూడా కష్టమే లోపలికి వెళ్ళి తీసుకోవడం అంతా. ఒకసారి కనుక్కొని వస్తానని వెళ్ళారు, చూడాలి మరి. కానీ చాలా మంచిగా ప్లాన్ చేసుకొని వచ్చానండి నేను. అసలు ఈ వీడియో చాలా బాగా తీయాలి అని ఒక 3 వీక్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను. కానీ నేను స్టార్ట్ అవ్వాలనుకున్నప్పుడల్లా వర్షం పడుతూనే ఉంది. కానీ ఈరోజు వర్షం లేదని స్టార్ట్ అయినా ఇక్కడికి వచ్చిన తర్వాత వర్షం పడింది చూడండి. Bad time. కానీ ఈ సీజన్ లో మేము ఎక్కువ మ్యాంగోస్ తినలేదండి. కొంచెం స్టార్టింగ్ లోనే వెళ్ళి మ్యాంగోస్ తెచ్చుకునే వాళ్ళం అనమాట. సో ఈసారి చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే మంత్ ఎండ్ వచ్చేసింది కదా. మా వారికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంబ్రిల్లా తీసుకొని కెప్టెన్ పట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. ఎలా ఉంది బయట?
అసలు కష్టం తగ్గలేదు.
తగ్గదు.
సరే చూడమా.
అసలు చాలా పెద్ద వర్షం ఇది, ఇప్పుడు ఎలా తగ్గదు.
కింద పెట్టుకోవచ్చు.
కెప్టి
ఫ్రంట్ కింద పెట్టారు.
ఇటు తిరుగు కెప్టి. ఫుల్ తడిచావు మళ్ళీ? హ్యాపీయా వర్షంలో తడిచినందుకు?
అయ్యో, రెండు ఫోన్లు నా దగ్గరే ఉన్నాయి.
ఏంటి మ్యాంగోస్ తెచ్చారా?
తెచ్చారా?
Very good.
మంచిగా.
అసలు స్టార్ట్ అయిపోయామండి. సో ఇప్పుడైతే మూడు కార్స్ మళ్ళీ రిటర్న్ అయిపోతుంది. మధ్యలో మనకి మ్యాంగోస్ స్టాల్స్ ఉన్నాయి చాలా. ఒకసారి అక్కడ ఒక లుక్ వేద్దాం అనమాట. బట్ మేము అనుకున్నది అయితే జరగలేదు. చక్కగా చెట్లు ఎక్కి మంచిగా కాయలు కోసుకొని మంచిగా ఫొటోస్ దిగి వీడియో చాలా బాగా వచ్చింది అనుకున్నాను. బట్ ఇదొక ఎక్స్పీరియన్స్. కట్టి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? బాగుందంట. అడ్వెంచర్ లాగా అనిపించుంటది పిల్లలకి, వర్షంలో పరిగెత్తడము, అక్కడ నుంచి అదొక అదే అడ్వెంచర్ చేసిన ఫీలింగ్ వచ్చినట్టుంది పిల్లలకి. సో చూడండి ఎలా ఉందో, అంత పెద్ద వర్షం పడుతుందో చూడండి. వెరీ బ్యాడ్ వెదర్. కానీ మామూలుగా ఇలా బయటకు వెళ్తే బాగుంటది. బట్ మేము వచ్చిన పర్పస్ అయితే సెట్ అవ్వలేదు అనమాట. అది. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఇంటికి వెళ్ళిపోదాము. వెళ్ళే దానిలో మ్యాంగోస్ వెళ్ళే షాప్స్ ఉన్నాయి కదా రోడ్డు సైడ్, అవి కూడా ఫ్రెష్ కాయలేగా.
అదేంటి మ్యాంగోస్ తీసుకున్నాం. ఓకే, మనకేంటంటే ఫామ్కి వచ్చి మనకి ఇష్టమైన కాయలు కోసుకొని, అంటే సైజెస్ ఉంటాయి కదా, పెద్దవి చిన్నవి అట్లా మనం మంచిగా సైజెస్ చూసి తీసుకోవడం బాగుంటది ఆ ఎక్స్పీరియన్స్.
ఏం పర్లేదు, ఇలా వర్షాలు పడితేనే మామిడికాయ రుచి మారిద్ది.
అవునా?
సో వర్షం తగ్గిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఫామ్కి వచ్చి చెట్టు ఎక్కి కోసుకుంటాం.
ఓకే, ఫొటోస్ తీస్తున్నారా? సో ఇప్పుడు మనం మ్యాంగో స్టాల్స్కి వెళ్ళిపోయి చూద్దాం, అక్కడ చెక్ చేద్దాం. అక్కడ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మ్యాంగోస్ లోనే. సో రసాలు, ఇంకా బంగినపల్లి, కొబ్బరి మామిడికాయలు చాలా ఉంటాయి అన్నమాట. ఒకసారి అక్కడ కూడా చూసి మంచిగా తీసుకొని వెళ్దాం. అక్క మీరు ఫస్ట్ టైం కదా రావడం ఉలవపాడు?
అవునమ్మా.
సో ఈ రోజు ఫస్ట్ టైం వచ్చారు, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? వర్షం పడింది, బాగుండేది కోసుకొని.
ఆ! ఆ! చక్కగా అన్ని కాయలు కిందగా అందుతా ఉన్నాయి. మంచిగా కోసుకుందాం అనుకున్నాం గానీ, ఈ వర్షం వల్ల డిసప్పాయింట్ అయ్యాం.
అవును, మీ ఊర్లో ఉన్నాయి కదక్క మ్యాంగో ఇవి తోటలు ఉన్నాయి కదా, మీ ఇంట్లో చెట్లు ఉన్నాయి కదా?
హ్మ్. ఆ! మాకు ఇంటి పక్కన చెట్లున్నాయి మాయి. అటు పెద్ద రసాల కాయలు, ఆ!
రసాలా?
పెద్ద రసాలు. తర్వాత ఇంకోటొచ్చి మామూలు బంగినపల్లి కాయ చెట్టు.
ఉన్నాయి.
వచ్చినాయి అన్నా ఈసారి కాపు బాగా వచ్చిందా?
ఆ కాయలు బానే వచ్చినాయి.
ఓకే. సో మీకు కొత్త
ఈసారి ఇంకా మేము వెళ్తే ఇక డైరెక్ట్ ఇక వాటిలతో ఎంజాయ్ చేయాలన్నమాట.
అది అంతే. ఇంకా సమ్మర్ అంటే మనం మ్యాంగోస్ తో ఎంజాయ్ చేస్తాము.
సమ్మర్ అంటే అంతే. ఆ,
మాక్సిమం ఒక్కోసారి ఫుడ్ కూడా తినకుండా మ్యాంగోస్ తిని ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనమాట.
మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
సమ్మర్ అంటే అంతే పిల్లలతో.
ఉమ్. లేదు.
చూడండి ఇక్కడ అన్ని మ్యాంగోస్ స్టాల్స్ అన్నమాట. ఇవన్నీ పాపం మొత్తం కవర్ చేశారు, పట్టలతో కవర్ చేసేసారు తడవకుండా. ఇక్కడ రోడ్ సైడ్ మనకి చాలా మ్యాంగోస్ ఉంటాయి అన్నమాట ఆల్రెడీ. సో అంటే తోటకెళ్ళి కోసుకుంటే అదొక మంచి ఎక్స్పీరియన్స్ అని వెళ్ళడమే. సో ఆ తోటలో మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి స్టాల్స్ లో. సో బాగుంటాయి. ఇక్కడ ఒకసారి చూడాలి ఎలా ఉంటుందో.
వద్దురా.
ఇక్కడ హైవే పక్కన మనకి మ్యాంగో స్టాల్స్ ఉంటాయి, కొనడానికి వెళ్ళారు.
ఏమో తెలియదు, బాబా వెళ్ళాడు అడగటానికి. ఆ ఇవాళ బాబా దిగాడు కొనుక్కోడానికి, అడగటానికి. ये
ఇక్కడ చూస్తున్నారు. మామూలుగా అయితే మనకి ఫార్మ్స్ లోకి ఇక్కడికి ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటది.
బాబాయ్ బాబాయ్ కేజీ అంటే ఎంత? 100.
కేజీ 100 చెప్పారు, 200
రెండు కాయలే వస్తాయి కేజీకి.
అవునా?
అంతేనా? చూసారా, ఇద్దరు బ్రదర్స్ అన్నమాట. కాయల కోసం కష్టపడుతున్నారు. వట్టి చేతులతో వెళ్లకుండా కాయలతో వెళ్ళాలని చాలా కష్టపడుతున్నారు అన్నమాట. చూడండి వెదర్ ఎలా ఉందో. అమ్మో, చాలా భయంకరమైన వర్షం, ఉరుములు కూడా వస్తున్నాయి.
Thunderstorms.
పాపం వీడు చెట్టు ఎక్కి మ్యాంగోస్ కోసుకుందాం అనుకున్నాడు, ఫ్లాప్ అయింది. ఇక్కడ కాస్ట్ ఎక్కువ చెప్తున్నారండి. ఎంత కేజీ?
రోడ్డు మీద వచ్చేసరికి ఒంగోలు రేటే చెప్తున్నారు 100 రూపీస్ కేజీ.
ఆహా,
ఆ రెండు కాయలు పెడితేనే 2 కేజీలు వచ్చింది.
2 కాయలు 2 కేజీలు ఉన్నాయా?
పెద్ద కాయలు కదా,
అంటే ఇంక కాయ 100.
కాయ 100. అది పెద్దగా ఉన్నా కానీ వేస్ట్.
ఇక్కడ
అయ్యే కాయలు మనం లోపల 50 రూపాయలు కొంటాం కేజీ.
హాఫ్ ప్రైస్ తగ్గుతుంది మనకి లోపల ఫామ్ లో అయితే. సో వెనక కూడా మనకి ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ అన్ని చోట్ల కొంచెం వేరియేషన్ ఉంటది మనకి. సో కొంచెం తక్కువ రేట్లోనే చూసి తీసుకుందాం.
రివర్స్ వెళ్తున్నాము. వెనక వెనక బాగుంటాయా ఏంటి తెలిసిన వాళ్ళ?
ఆడ 70 చెప్తున్నాడు అంట.
ఆహా.
తీసుకున్నానంటే ఇప్పుడు కాదు, రేపు వచ్చి తీసుకున్నాం అంటున్నాడు. ఎన్ని తీసుకున్నారు? 10 కిలోలు. సరే కాయలు చూద్దాం. ఏవి తీసుకున్నా? అంతే.
బయట చేయబెట్టు చల్లగా.
100 రూపాయలు అమ్మ, 100 రూపాయలు. పండు ఏమంటారు? కొంచెం
ఎంతమ్మా కేజీ?
తీసుకున్నారా?
ఒక 5 kgs తీసుకున్నాము.
5 kgs ఎన్ని వచ్చి ఉంటాయి కాయలు? ఎంత కేజీ?
అక్కడ 70 రూపాయలు, 70 రూపీస్.
చూడండి క్లైమేట్ ఎలా మారిపోయిందో, మొత్తం చేంజ్ అయిపోయింది. క్లౌడ్స్ అయితే అసలు భయంకరంగా ఉంది. ఇంకా వర్షం పడుతుందేమో మరి చూడాలి.
టైం 6:45 అయింది.
ఈరోజు అయితే మేము ఫామ్కి వెళ్ళాం కానీ అక్కడ మ్యాంగోస్ తీసుకోలేకపోయాము. బయట స్టాల్స్లో కూడా సేమ్ అవే మ్యాంగోస్ దొరుకుతాయి. బట్ మనకేంటంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఇందాక ఫస్ట్లో మేము వెళ్ళిన స్టాల్ అయితే కేజీ 100, కేజీ 100 రూపీస్.
100 రూపీస్.
సో ఇక్కడ మాకు 70 రూపీస్కి వచ్చినాయి అనమాట వేరే స్టాల్లో. సో అలాగా మేము మొత్తం 10 kgs తీసుకున్నాము. 5 kgs 5 kgs ఇప్పుడు మేము డివైడ్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే పెద్ద బావ వాళ్ళు, మూడో బావ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు ఒక చోట ఉన్నారు. సో మేము మా రెండో బావ వాళ్ళు సో మా ఇంట్లో ఉన్నాం కాబట్టి సో రెండుగా డివైడ్ చేసుకొని ఇవి ఎంత త్వరగా కంప్లీట్ చేయాలో అంత త్వరగా కంప్లీట్ చేయాలన్నమాట. సో అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ కుదిరితే మళ్ళీ ఫామ్కి వచ్చి వీడియో తీస్తాను. సో ఇలాగా ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you, bye.